Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఆపరేషన్ సింధూ తిరంగా ర్యాలీ. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో బుధవారం ఆపరేషన్ సింధూ తిరంగ ర్యాలీ నిర్వహించారు. ముందుగా భారతదేశం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పై జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ తీవ్రవాదులను అంతమొందించి వారి అఘాయిత్యాల స్థావరాలను పటాపంచలు చేసి దేశాన్ని రక్షించుటలో ప్రాణత్యాగం చేసిన అనంతపురం జిల్లా జవాన్ మురళీ నాయక్ కు నివాళులర్పించి అతనితో పాటు ప్రాణత్యాగం చేసిన జవాన్లకు అందరికీ నివాళులు అర్పించి భారతదేశంలో ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లకుండా భారతదేశ యుద్ధ జవాన్ వీరుల చేసిన వీరోచిత పోరాటానికి గుర్తుగా మున్సిపాలిటీ యందు ఆపరేషన్ సింధూ తిరంగా ర్యాలీ చేపట్టారు. ముందుగా గాంధీ సర్కిల్ నుంచి రాజీవ్ సర్కిల్ వరకు ర్యాలీ చేపట్టారు. జనగణమన దేశభక్తి గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ కమిషనర్ బి జబ్బర్ మియా, మాజీ గుంతకల్ శాసనసభ్యులు కొట్రికే మధుసూదన్ గుప్తా, బీజేపీ పట్టణ అధ్యక్షుడు బీసీ వెంకప్ప, నూరుల్ హసన్ బాషా, జిల్లా బీజేపీ నాయకులు, గుత్తి మున్సిపాలిటీ బీజేపీ నాయకులు, గుత్తి మున్సిపాలిటీ బీజేపీ నాయకులు, మాజీ జవాన్లు, మున్సిపల్ మేనేజర్ రాంబాబు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చూస్తున్నాము, మన పట్టణమే కాదు పల్లెల్లో కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు జరుగుతున్నాయి. అంటే మనమందరం కూడా మన సైనికులకు మనమందరం అండగా ఉన్నాము. ఈ రోజు మనమందరము సుఖ సంతోషాలతో జీవించగలుగుతున్నామంటే మన సైనికుల యొక్క కార్యదీక్షత, వారి యొక్క ప్రాణత్యాగమే. ఈ రోజు మనమందరం కూడా పట్టణాలు కానీ పల్లెలు అయితేనేమి మనమందరం భద్రంగా ఉన్నామంటే మన సైనికుల యొక్క త్యాగ ఫలమే. కాబట్టి మనమందరం కూడా ఇప్పుడే కాదు, ఏ రోజున కానీ మన దేశ భద్రతలో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి పౌరులు కూడా పాల్గొంటూ కూడా మనం సిద్ధంగా ఉన్నాము అని ఈ ర్యాలీ సందర్భంగా మనం కూడా తెలియజేస్తున్నాము. ఈ రోజు మన గౌరవ ఎక్స్ఎమ్మెల్యే గారు, పట్టణాధ్యక్షులు గారు మన తిరంగయాత్ర యొక్క విజయోత్సవ ర్యాలీ గురించి వివరంగా తెలియజేశారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you sir.
Bharat మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే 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 భారత్ మాతా కే.
జై కిసాన్, జై కిసాన్, భారత్.